Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
మెడికల్ కాలేజెస్ పీపీపీ మోడల్ మీద ఒక తప్పుడు ప్రచారం అయితే చేస్తున్నారు. ఈరోజు క్లియర్గా మేము ఇండికేట్ చేసి చెప్తున్నాను, ఆ సబ్జెక్ట్ మీద మీరు అవగాహన కావాలంటే నా నేను చర్చించడానికి రెడీగా ఉన్నాను. మీరు అవగాహన లేకుండా ప్రజలకి వెళ్ళి తప్పుదోవ పెట్టి ప్రజల్ని రాంగ్ సైడ్ మీద తీసుకువెళ్ళి ప్రజలకి లేనిపోయిన మాటలు చెప్పి మీరు ఒక ఒక తప్పుడు సంకేతాన్ని మీరు ఇస్తున్నారు. ఈరోజు ఒకటే చెప్తున్నాను, ఒక ముప్పై సంవత్సరాల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు ఎయిర్పోర్ట్స్ని పీపీపీ మోడల్లో స్టార్ట్ చేయబట్టే ఈరోజు జిఎంఆర్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ కానీ, ఢిల్లీ కానీ, ముంబై కానీ, బెంగళూరు కానీ వరల్డ్ క్లాస్ ఎయిర్పోర్ట్స్ కింద తయారయ్యేవి. ఈరోజు మన అదే ఎయిర్పోర్ట్స్ చెన్నైలో చూడొచ్చు, లేకపోతే కోల్కతాలో చూడొచ్చు. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఉంది, దానికి దీనికి మీరు క్వాలిటీ చెక్ చేసుకుంటే ఎంత తేడా ఉందో చూసుకోండి. పీపీపీ మోడల్లో ఎటువంటి ఓవర్ కాస్ట్ అయితే మాత్రం పబ్లిక్కి రాదు. ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతైతే మీకు ఏ ఏ ఏ ఫెసిలిటీస్ అయితే మీకు ఉన్నాయో అదే ఫెసిలిటీసు పీపీపీ మోడల్లో ఉన్నటువంటి హాస్పిటల్ కాలేజీలో కూడా వస్తాయి. అటు విద్యా వ్యవస్థ అయినా అవ్వచ్చు, వైద్య వ్యవస్థ అయినా అవ్వచ్చు. విద్యా వ్యవస్థలో హండ్రెడ్ పర్సెంట్ సీట్స్ ఉంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ సీట్స్ ఉంటాయి, thirty five percent payment category B ఉంటుంది, అలాగే కేటగిరీ సి టెన్ పర్సెంట్ ఉండి నాన్ లోకల్ కోటా కూడా ఫైవ్ పర్సెంట్ ఉంటుంది గవర్నమెంట్ కాలేజ్. ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ఈ పీపీపీ విధానంలో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ సీట్స్ ఉన్నాయి, forty percent section category B ఉంది, అలాగే టెన్ పర్సెంట్ కేటగిరీ సి ఉంది. అంటే ఒక five percent non local quota కూడా ఈరోజు మన ప్రాంతానికి మన పిల్లలకి అదనంగా ప్రతి కాలేజీలో వస్తున్నాయి. ఈ పీపీపీ విధానం వల్ల సుమారు రెండు వందల సీట్లు సంవత్సరానికి మన ప్రాంతంలో ఉన్న పిల్లలకి పెరుగుతుంది. ఇక్కడ ఫీ స్ట్రక్చర్ మారలేదు, నెంబర్ ఆఫ్ సీట్స్ తగ్గలేదు. ఫీ స్ట్రక్చరు అదే fee structure, number of seats కూడా పాతదానికన్నా ఇప్పుడు ఎక్కువ సీట్లు ఇస్తున్నారు. అంటే ఇప్పుడు మనకి నాలుగు కాలేజీలు పదిహేడు కాలేజీల్లో నాలుగు కాలేజీలు మాత్రమే వాళ్ళు ప్రారంభించారు. నాలుగు కాలేజీల్లో కూడా ఇంకా ఒక్కొక్క కాలేజీలో ఐదేసి వందల కోట్లు ఖర్చు పెట్టాల్సింది ఉంది. ఈరోజు మనం vizianagaram మెడికల్ కాలేజీ ఎగ్జాంపుల్ తీసుకుందాం. vizianagaram మెడికల్ కాలేజు సుమారు రెండు సంవత్సరాల క్రితం అక్కడ పని అయిపోయింది. రెండు రెండు మూడు సంవత్సరాలు అయింది పని అయిపోయింది. ఎందుకు అయిపోయింది? నాబార్డుకి యూసీ సర్టిఫికేట్, యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వలేదు, ఫండ్స్ మళ్ళీ మళ్ళించారు, దానివల్ల కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఈరోజు నాబార్డుకి ఏదైతే శాంక్షన్ ఉందో దాన్ని మళ్ళీ రీనెగోషియేట్ చేస్తున్నాము, దాన్ని స్టార్ట్ చేసేలా మేము పనిచేస్తున్నాము, ప్రభుత్వం పనిచేస్తుంది. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే ఇంకా కాలేజీకి మొత్తం బడ్జెట్ ఏడు వందల కోట్లు అయితే కేవలం రెండు వందల కోట్లు మాత్రం అక్కడ గ్రౌండ్ అయింది. ఇంకా ఐదు వందల కోట్లు ఈ మెడికల్ కాలేజీకి ఇవ్వాల్సి కట్టాల్సిన అవసరం ఉంది, దానికి ఎక్విప్మెంట్ ఇవ్వాల్సింది ఉంది, బిల్డింగ్స్ కట్టాల్సింది ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాల్సి ఉంది.
కంప ఈరోజు మనకి పెద్ద హాస్పిటల్ ఉంది కాబట్టి ఇది ఓపెన్ చేయగలిగారు. మనకి మహారాజా హాస్పిటల్ ఇక్కడ అవైలబుల్గా ఉంది, దీనికి ఒక ఫెసిలిటీ ఉంది కాబట్టి ఈ మెడికల్ కాలేజ్ ఓపెన్ చేయగలిగారు. ఇదే కాలేజీలో కానీ లేకపోతే ఈరోజు vizianagaram జిల్లాలో మెడికల్ కాలేజ్ ఓపెన్గా చేయగలిగేవారా వాళ్ళ హయాంలో? ఈ మెడికల్ కాలేజ్ కూడా ఇప్పుడు విపరీతమైనటువంటి స్ట్రెంత్.
నిన్నటి రోజుని గౌరవ మంత్రి గారు Kondapalli Srinivasarao గారు పత్రికా సమావేశం పెట్టి వారు కొన్ని అంశాలు మాట్లాడారు. వారు మాట్లాడిన ఒక్కొక్క అంశం మీద నేను వివరణిస్తూ ఉంటాను. ముఖ్యంగా వారిని వారి నుంచి ఈ, ఈ మాటలు వారి నుంచి వస్తాయని నేను ఆలోచన చేయలే. కారణం, వారు గ్రామీణ ప్రాంతం నుంచి వారు వచ్చిన వాళ్ళు, వారి రాజకీయ నేపథ్యం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చింది. ఈ ప్రాంతాల్లో మనం నివసిస్తూ ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళని ముఖ్యంగా వారు విద్యా వైద్యాన్ని, మెడికల్ విద్యని వైద్యాన్ని వారు దేంతో పోల్చారంటే శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పోల్చారు. వారు చాలా దురదృష్టకరం. వారు వచ్చి ఈ మెడికల్ కళాశాల గురించి వారు వివరణిస్తూ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పీపీపీ మోడల్లో చూడండి అంత బాగా వరల్డ్ క్లాస్ అయిపోయిందని చెప్తున్నారు. అంటే వారు మరి ఎంఎస్ఎంఈ మంత్రిగా వారు చాలా సంతోషం. వారు చాలా విదేశీ పర్యటనలు చేస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో, చాలా సంతోషం. కానీ వారు దాన్నే వారు ఆవహించి వారు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చామన్న మాటను మర్చిపోయి నువ్వు ప్రైవేట్ వారి దగ్గరికి వెళ్తే మీరు ఎందుకు జిఎంఆర్ ఎయిర్పోర్ట్తోనో లేకపోతే శంషాబాద్ ఎయిర్పోర్ట్తోనో పోలుస్తారు? మీ పక్కనున్న మీ పార్లమెంట్ సభ్యుడున్న గాయత్రి మెడికల్ కాలేజ్ ఉంది, సాక్షాత్ మీ పార్లమెంట్ సభ్యుడిది, వారే దానికి నిర్వహిస్తున్నారు, వారి కుటుంబ సభ్యులే వారు. ఇవాళ గాయ sorry Geetha medical college, Geetha medical college వెళ్ళండి, అక్కడ ఏమైనా వైద్యం ఏమైనా ఉచితంగా దొరుకుతుందని చూడండి, అక్కడ ఏమైనా ఖాళీ సీట్లు ఉచితంగా ఇస్తారని చూడండి. మీరు వచ్చి సవాళ్ళు అంటారు, ఏదో చెప్తారు. ఎందుకు మీతో సవాళ్ళు? మీ అవగాహన ఎక్కడంటే మీరు పేదవాడి వైద్యాన్ని, పేదవాడి విద్యను తీసుకొచ్చి మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్తో పోలుస్తుంటే మీరు అప్పుడే ఆ దశగా ఉన్నారు తప్ప ఈ ప్రాంతంలో బాగోగులు కానీ ఈ ప్రాంత ఆలోచనలు కానీ మీకు అప్పుడే ఈ సంవత్సర కాలం నుంచి మీరు విడిచిపెట్టారనేది మాకు అర్థమవుతుంది. చాలా దురదృష్టకరం.